భూమ్యాకాశములు సృజించిన యేసయ్యానికి స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. ఆదికాండం మొదటి అధ్యాయం నుండి రెండో అధ్యాయం మూడు వచనాల వరకు దేవుడు సృష్టిని ఏ విధంగా సృష్టించాడో రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో. నేను చదివాను, అది మీకు యూట్యూబ్లో పెడుతున్నాను, వినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
వినాశన మార్గం.
పరిశుద్ధ గ్రంథంలోని ఆది కాండము మొదటి అధ్యాయం నుండి రెండవ అధ్యాయం మూడు వచనాల వరకు ప్రారంభం గురించి ఉన్నది.
మూడవది మార్గం. దేవలోకాలకు నిలబడి వినాశన మార్గం.
మొదటిగా ప్రారంభం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి, ఆది యందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను.
ఆత్మలన్నీ కొంతకాలం రావాల్సి
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను.
ఆత్మ
దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
శవాలు
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
చేసిన
వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను.
దేవులోకంగా కూడా మారచ్చు.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
అలాగే కొంతకాలం ప్రేతాత్మలుగా ఆత్మ నుంచి వాళ్ళు
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను.
పునర్జన్మ
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
ఏ జీవులు
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను.
విషయం చెప్తాను.
దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను.
ఈ నది
దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను.
ఒకవేళ
దేవుడు ఆకాశమును కిందనున్న జలములలో జలములలో ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
అలా అది మరో
దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను.
స్వచ్ఛమైన
జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను.
చెట్టు దగ్గర
అది మంచిదని దేవుడు చూసెను.
ఆ సమయంలోనే
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లును భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములు వృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
ఈ ఆత్మ అక్కడే ఈ తర్వాత యమలోకం నాలుగు నాలుగు ద్వారాలు ఏంటంటే
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లును తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను.
దేవుడు పగటికి రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకని, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండును గాకని, భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండును గాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకు పగటిని, రాత్రిని ఏలుటకు వెలుగును, చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. దేవుడు జీవ జీవము కలిగిన జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకని పలుకగా గాకని, పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురును గాకని పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములలో సమృద్ధిగా పుట్టించిన మహా మత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటిని దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి సముద్ర జలములలో నిండి ఉండుడనియు, పక్షులకు భూమి మీద విస్తరించును గాకనియు పక్షులు భూమి మీద విస్తరించును గాకని వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాకని పలికెను. ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద భూమిని భూమి మీద ప్రాకు ప్రతి ప్రతి జంతువులను ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు విత్తనములిచ్చు వృక్షములు గల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి భూమి మీద నుండు జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులను జీ సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. సమస్తమును సారీ అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూ సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసినదని చేసిన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ది ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఆదికాండం మొదటి అధ్యాయం నుండి రెండవ అధ్యాయం మూడు వచనాల వరకు మూడు వచనాల వరకు ప్రారంభం గురించి ఉంది. రెండో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏదెను ఏదెను వనం గురించి ఉంది. తర్వాత మూడో అధ్యాయం మనిషి యొక్క అవిధేయత గురించి ఉంది. ఈ వాక్యము రేపు రేపటి భాగంలో మనం విందాం.